హాయ్ అండి, ఇద్దరు బాగున్నారు. ఇగో ఎండల కాకరకాయలు ఏరడానికి మా అమ్మ వచ్చింది, చూద్దాం రండి.
పోదాం పర్రి రోజు
కాకరకాయలు ఎండలు ఉంటాయట, మరి ఏం వెళ్తాయో చూద్దాం రండి.
వామ్మో.
ఎండలు ఏరుతుంది, కాకరకాయలు ఉంటాయి అసలు? ఎండకు వల్లిపోవా అమ్మ?
గిది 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 పిచ్చికే ఉన్నాయి ఆ కాయ చెట్లకుంటే.
అసలు లేవుగా ఈ చెట్లకి. చెట్లకి ఒక్క కాయ అన్న చూద్దామన్నా దొరుకుతలేదు. దొరికినాయా అసలు?
కాకపోతే దీన్ని దొరికినాయి.
పులుసు మందం అన్న దొరికినాయా?
ఏమో చూస్తాను.
మనం చూడక చాలా రోజులు అవుతుంది కదా,
అన్ని పండు పండినాయి, చిన్న కాయ కానీ
నెల దాటింది. ఓ ఒక్క కాకరకాయ దొరికి, అది బుడ్డిగా ఉంది. చిన్న చిన్నగా ఉన్నాయి అమ్మా, ఎండకు పెరగతులే. ఇగో కాయలన్నీ చిన్న చిన్నగా ఇక
బుడ్డగానే ఉన్నాయి. ఇక బుడ్డ ఊకనే నీళ్ళు లేక పండు పడిపోతాయి.
పండి పారిపోతున్నాయి. దొరుకుతానే నీకటు మరి. మా అమ్మ అయితే చూడు చెట్లల్లో పోయింది. కేజీ వెళ్తాయా, రెండు కేజీలు వెళ్తాయా మేడం గారు?
చిన్నగానే ఉన్నాయి,
అసలు చెట్లు పడి ఇక ఈ ఒక్కసారి వెళ్తాయో ఏమో అమ్మ, ఇక వెళ్ళవు.
లేనే లేవు కానీ ఏదో చూస్తాను.
అంత పిందెలైనా మంచిగా ఉంటాయి. కూర బాగుంటుందమ్మా, అది పిచ్చి. కూర బాగుంటుంది కాబట్టి ఎండ అయినా మనకు ఏరుకోవాలి. అన్ని కాయలు ఆడొక్కటి ఆడొక్కటి ఉంటే పండిపోయినాయి. అట్లా కుల్లా గుంజుకున్న నూట ఇరవై గజాలు అది.
అయ్యో రామా,
ఇక వాటిగా వాటిగా పట్టు కాయలు ఇక.
లంజ కొడుకు మా వాళ్ళు ఇట్లా అమ్ముకుంటా అంటే జాడలు తీసుకొని కొనుక్కున్నా ఎంత బాగుండు. నేను చిలుకకు చెప్పినట్టు చెప్పిన, నలుగురు ఒక కుటుంబంలో ఉన్నాం కొడుక.
అమ్మా ఒక తల్లి అట నలుగురిని జాస్తుంది, అర డజన్ మందిని జాస్తుంది.
చేస్తుంది అంతే.
ఒక తల్లిని సాదడానికి అమ్మో నువ్వా నేనా నువ్వా నేనా అనే రోజులు వచ్చినాయి. ఇక కొద్ది గొప్ప ఆస్తి లేకపోతేనైతే ఎవ్వరు చూడరమ్మో అసలు. ఇక దాన్ని రోడ్డు మీదనే వేసే రోజులు వచ్చినాయి. అంత మానవత్వం లేకుండా బతారమ్మ. అమ్మ ఎండలు ఏరుతారో చూడండి, కాకరకాయలు ఇగ్గ ఎల్లవు ఇక మొత్తం తీగంతా అగో చూడండి ఎట్లుందో, ఎండిపోయింది చూడండి.
ఎండిపోయింది, వెళ్ళిపోయింది.
కాకరకాయలు ఏదో వెళ్తుంది. ప్రోగ్రెస్ కార్డా?
అది పోయిండు ఇవాళ దీనికి.
ప్రోగ్రెస్ కార్డు ఇస్తే పోయినరా?
రేపు ఈడు, రేపు ఇది.
ఆహా. చెట్ల కాకరకాయలు అక్కడోడు అక్కడోడు ఉన్నది చూడు. పులుసు మందం అన్నీ వెళ్తాయమ్మా చూడు, ఇంకా నాలుగు చూడు.
ఓ మా అమ్మ కుస్తీ బట్టి ఏరుతాను చూడండి. ఏరవ్వ ఏరు, కాకరకాయలు ఏరు, చెమట పోస్తుంటా ఇలా చెమట కారుతుంది. మా అమ్మ అయితే మొత్తం తడిసిపోయింది చూడండి, మొత్తం తడిసిపోయింది. ఏమ్మా కాకరకాయలు ఉన్నాయో చూద్దామని అన్నది. సరేలే చూద్దామని అయితే మొదలు పెట్టినాం. ఎన్ని వెళ్తాయో చూద్దాం అన్నీ ఏరినాక పని చేసుకుంటాం. పావు కేజీ ఉంటాయి అమ్మకు ఇవి.
ఉంటాయి.
పొట్టి పొట్టిగా పొట్టి పొట్టిగా ఉన్నాయి కదా. మా అమ్మని చూడండి, నీకు అవన్నీ ఏరుకుంటుంది చూడు. ఓకేనండి, మరి మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మ అయితే కాకరకాయ కూడా మా ఇంటికి వచ్చింది. ఇక కూర మందం వెళ్ళినాయిలే. ఓకేనండి, మరి బాయ్.